హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. వాలంటీర్లకు ఇస్తామన్న ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారంటూ మీడియా ముఖంగా నగర పంచాయతీ కౌన్సిలర్ అల్మండ చలమయ్య ప్రశ్నించారు. శుక్రవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో భాగంగా నగర పంచాయతీ ఏలేశ్వరంలోని ఎనభై మంది వాలంటీర్లతో బలవంతపు మూకుమ్మడి రాజీనామాలు చేయించిన వైఎస్ఆర్సీపీ పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు రాజీనామాలు చేసిన వాలంటీర్లకు తమ జీతంతో కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామంటూ బలవంతపు రాజీనామాలు చేయించారని ఆయన ఆరోపించారు. వారికి ఇస్తామన్న సొమ్ము ఈ నెల ఒకటవ తేదీలోగా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ముందుగా మీడియా సోదరులకి, పత్రికా విలేకరులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు గారికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి చలమలశెట్టి సునీల్ గారికి ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయ్యా, గడిచిన ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరు నాయకులు, మీ కార్యకర్తలు, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్థానికంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్లు అందరినీ పిలిపించి సామూహిక రాజీనామాలు చేయించారు. ఆ రాజీనామా చేయించినప్పుడు వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా మీరు రాజీనామాలు చేయండి, మీకు రావాల్సినటువంటి నెల జీతం ఐదు వేల రెండు వందల రూపాయలు చొప్పున, రెండు వందల యాభై రూపాయలు చొప్పున రెండు నెలలకే పదివేల ఐదు వందల రూపాయలు జీతం కాకుండా మీకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అదనంగా ఇస్తాం, ఐదు వేల రూపాయలు బోనస్ ఇస్తాం అని చెప్పి ఒక్కొక్క మనిషికి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా రాజీనామా పత్రాల మీద సంతకాలు పెట్టించుకున్నారు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ రోజుని మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మేము నాయకులు, కార్యకర్తలు అందరం కూడా వద్దు, ఈ రోజు వరకు ఏలేశ్వరం గ్రామ నగర పంచాయతీలో రాజకీయాలకు అతీతంగా ఎన్ని రకాలున్నా సరే అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం, వారితో రాజీనామా చేయించకండి, ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీ వాళ్ళు చేసుకుంటారు అంతే తప్ప రాజీనామాలు బలవంతంగా చేయిస్తే జరగరాని జరిగితే వాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోవద్దని కూడా మేము ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈ నగర పంచాయతీలో ఎనభై మందితో స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్గరుండి రాజీనామా చేయించడం జరిగింది.
రాజీనామా చేసి రెండు నెలల కాలం పూర్తవుతుంది. వాళ్ళకి కనీసం ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. రేపు ఒకటో తారీఖు వస్తే పని చేసినా చేయకపోయినా ఎవరైతే ఉన్నారో హాజరు పట్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం జీతాలు సక్రమంగా పడుతున్నాయి తప్ప రాజీనామా చేయడం వల్ల ఈ ఎనభై మంది జీవితాలు కూడా సిఎఫ్ఎంఎస్ నుంచి తొలగించిన దాని బాబతో వీళ్ళకి ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం నుంచి లేదు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో, మీరు ఏదైతే మేము ఆదుకుంటాం, మీ జీవితాలు మేము చక్కదిద్దుతామని చెప్పేసి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలి మీరు. ఎందుకంటే ఎనభై కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి వస్తుంది. వాలంటీర్ల వల్ల ఆ కుటుంబం పోషించుకోవటం, ఆ వాలంటీర్ల వల్ల ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజల సర్వీసులు చేయటం అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మీరే తెలియజేశారు. మరి ఈరోజు మీరు ఆ వేళ మీరు బలవంతంగా సంతకాలు పెట్టించుకుని రాజీనామా చేయించినప్పుడు మీరు చెప్పిన మాటలకే వాళ్ళు అప్పుడే అడిగారు, మీరు ఏదైనా మా కాగితాలు రాసేయమండి అని అడిగారు. మీరు మాకు హామీ పత్రం రాసేయమంటే మేము గ్రామంలో ఉన్నాం, మీకెందుకు మేము ఉన్నాం కదా అని చెప్పి బలవంతంగా రాజీనామా చేయించారు. కాబట్టి ఈరోజు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు చొప్పున రేపు ఒకటో తారీఖుని మీరు స్థానికంగా పోటీ చేసినటువంటి నాయకులు, పార్లమెంట్ నాయకుల నుంచి పోటీ చేసినటువంటి సునీల్ గారు కానీ, ప్రత్తిపాడు నియోజకవర్గం పోటీ చేసిన వరుపుల సుబ్బారావు గారు కానీ, దీని మీద గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే రాజీనామా చేయించారో ఆ కౌన్సిలర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చర్య తీసుకొని మన గ్రామంలో ఉన్నటువంటి మన పిల్లలకి న్యాయం చేయడానికి మీరు సహకరిస్తారని చెప్పేసి మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు కానీ రాజీనామాలు అదే వీళ్ళు జీతాలు కానీ ఇవ్వకపోతే మీరు ఏమైనా ఉద్యమాలు చేసే పరిస్థితి ఉంది?
ఖచ్చితంగా ఎవరైతే రాజీనామాలు చేయించారో, నేను ఉద్యమం చేయిస్తాను, నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటాలు చేస్తాను నేను చెప్పడం లేదు. నాకు వచ్చినటువంటి వాలంటీర్లు చెప్పిన మెసేజ్ ఏంటంటే, ఎవరైతే రాజీనామాలు చేయించారో వాళ్ళు కానీ డబ్బులు ఇప్పించకపోతే వాళ్ళ ఇంటి దగ్గర గొడవ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నేను కేవలం వాళ్ళు బెదిరించి కార్యక్రమం చేయటం లేదు, వాళ్ళ మద్దతు పలుకుతానని కూడా చెప్పలేదు. జరుగుతున్న వాస్తవాలు పత్రికా రూపంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేనా?